kakinada జిల్లా కరప మండలం అరట్లకట్ట గ్రామంలో ప్రత్యేక పశు వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో పశువులకు పలు వైద్య పరీక్షలు చేసి అవసరమైన వాటికి చికిత్స మరియు మందులు అందించారు. గ్రామీణ ప్రాంతాల్లో పశువుల ఆరోగ్య పరిరక్షణకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టడం జరుగుతుందని, దానిలో భాగంగా జనవరి 20వ తేదీ
ఈ రోజు మన పశు వైద్య ఆరోగ్య శిబిరాలలో భాగంగా అరట్లకట్ట గ్రామంలోని ఆరోగ్య శిబిరం కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఇది ఈ రోజు ఆఖరి రోజు. మొత్తం 20వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా త్రూ అవుట్ మండలం అంతా కూడా మేము కండక్ట్ చేశాము. ఈ రోజు అందులో భాగంగా నడకుదురు గ్రామంలోను మొత్తంగా ఇంచుమించుగా 108 పశువులకు కానీ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఇందులోనూ 84 పశువులకు నట్టల నివారణ మందులు అనగా జలగ నివారణ మందులు కూడా ఇచ్చాము. 16 దూడలకు గాను ఇవి మన నట్టల నివారణ మందులు, పాముల మందులు, ఎలుక పాముల మందులు నివారణ మందులు కూడా ఇచ్చాము. 6 రైతులు షీప్ అండ్ గోట్ కూడా వచ్చారు. ఈ విధంగా మొత్తం రైతులు ఎవరైతే ఉన్నారో ఇంకా వాళ్ళకి సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం దిశగా మా డిపార్ట్మెంట్ కృషి చేస్తుందని తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని వినియోగించుకున్న రైతులందరూ కూడా గ్రామంలో విస్తృతంగా ప్రచారం చేసుకుని మిగిలిన రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతున్నాను.